Twenty twenty five I P L mega వేలంలో ఆటగాళ్లపై కోట్ల వర్షం కురుస్తోంది. అందరూ ఊహించినట్లుగానే పంత్, శ్రేయాస్ అయ్యర్ వంటి ఆటగాళ్లు రికార్డు ధరను అందుకోగా మరికొంతమంది తక్కువ ధరకే అమ్ముడుపోయారు. ఇక వార్నర్ అయితే అన్క్యాప్డ్ ప్లేయర్గా ఉండిపోయాడు. మరికొంతమంది అనూహ్యంగా జాక్పాట్ కొట్టారు. అయితే రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు సీజన్ వరకు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అంటే RCB తరఫున ఆడిన మహమ్మద్ సిరాజ్ను గుజరాత్ టైటాన్స్ వేలంలో దక్కించుకుంది. ఈ హైదరాబాద్ పేసర్ కోసం గుజరాత్ ఏకంగా పన్నెండు పాయింట్ రెండు ఐదు కోట్లు వెచ్చించింది. సిరాజ్ కోసం RCB టీం ఆర్టీఎంని కూడా ఉపయోగించుకోలేదు. రీటైన్ లిస్టులో సిరాజ్ లేకపోవడంతో ఆర్థికపరమైన వ్యూహాలతో వేలంలో ఆర్టీఎంతో దక్కించుకుంటారని అందరూ అనుకున్నారు. కానీ మెగా ఆక్షన్లో సిరాజ్ను దక్కించుకునేందుకు అసలు బెంగళూరు ప్రయత్నమే చేయలేదు. మరోవైపు ఆస్ట్రేలియా పర్యటనలో ఉన్న సిరాజ్ పెర్త్ టెస్ట్లో నాలుగో రోజు ఆటలో ఆవేశంతో బౌలింగ్ చేస్తున్నాడు. జస్ప్రీత్ బుమ్రా కంటే ఈ హైదరాబాదీ పేసర్ నిప్పులు చెరిగే బౌలింగ్తో ఆస్ట్రేలియా బ్యాటర్లను ముప్పతిప్పలు పెడుతున్నాడు. తన తొలి ఓవర్ మూడో బంతికే ఉస్మాన్ ఖవాజాను అవుట్ చేశాడు. టెస్టుల్లో ఖవాజాను సిరాజ్ అవుట్ చేయడం ఇది మూడోసారి కావడం విశేషం. ఆస్ట్రేలియా ఓపెనర్ ఖవాజాకు ఎనభై ఒకటి బంతులు సంధించిన సిరాజ్ ముప్పై ఒకటి పరుగులిచ్చి మూడు సార్లు పెవిలియన్కు చేర్చాడు. ఆ తర్వాత డేంజర్ బ్యాటర్ స్టీవ్ స్మిత్ను కూడా సిరాజ్ అవుట్ చేశాడు. క్రీజ్లో కుదురుకున్న స్మిత్ను సిరాజ్ ఓ మెరుపు బాల్తో బోల్తా కొట్టించాడు. దీంతో ట్రావిస్ హెడ్, స్మిత్ ఇద్దరు కలిపి అరవై రెండు పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. అయితే సిరాజ్ను RCB తిరిగి దక్కించుకోకపోవడంతో నెట్టింట్లో ఫన్నీ పోస్టులు వైరల్ అవుతున్నాయి. సిరాజ్ RCB మీద కోపాన్ని ఆస్ట్రేలియాపై చూపిస్తున్నాడని, డిఎస్పీ సిరాజ్ బెంగళూరు నుంచి లక్నోకు ట్రాన్స్ఫర్ అయ్యాడని, ఆన్ డ్యూటీ అంటూ నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. విరాట్ కోహ్లీ, మహమ్మద్ సిరాజ్ ఒకే జట్టులో లేకపోవడం బాధాకరమని క్రికెట్ అభిమానులు అభిప్రాయపడుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి.